రైట్, నెక్స్ట్ ఏంటి? హత్యా సన్నివేశాలు వైరల్, డైరెక్టర్ నిర్మాత రైటర్పై కేసులు. ఏంటి మరి హత్యా సినిమాకు సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ సునీల్ యాదవ్ కంప్లైంట్ ఇచ్చినట్లున్నాడు. మరి దీని మీద మరి వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తారా? అంటే వైఎస్ వివేకా గారి విషయంలో చాలా దుర్మార్గంగా చాలా రకరకాలుగా దాంట్లో ఇది చేసినట్లున్నారు కదా.
ఎస్ సార్, కరెక్ట్గానే మొత్తానికి ఏదో ఒక డెన్ నుంచి అయితే వీళ్ళు శిక్షణ పొందుకొని వచ్చి ఈ సినిమా తీశాడు అనేది అర్థమైపోతుంది.
ఓకే.
ప్రధానంగా కూడా వీళ్ళు తీసినటువంటి ఆ సినిమాలో అయితే కేవలం కొంతవరకు మాత్రమే చూపించారు. మరి అవినాష్ రెడ్డి సిబిఐ అధికారులు అరెస్ట్ చేసిన విషయము, అక్కడ బెయిల్ విషయంలో జరిగినటువంటి తతంగాలు అవన్నీ కూడా ఎక్కడా కూడా చూపించలేదు. ఒక ఆ సినిమా పేరు తప్పు, ఆ సినిమాలో ఉన్న క్యారెక్టర్లు తప్పు, అందులో ఉన్నటువంటి మొత్తం స్క్రిప్ట్ అంతా కూడా తప్పైనప్పుడు ఇంకా ఆ సినిమానే హత్య అనేటటువంటి సినిమానే పెద్ద తప్పు అనేటటువంటి వాదన ఇప్పుడైతే ప్రధానంగా వస్తుంది. సునీల్ యాదవ్కు సంబంధించినట్టు ఓకే సినిమా తీసుకో సార్.
అంటే ఫైనల్గా మధు, అంటే హత్య అనేటువంటి సినిమా పేరుతో నిజాన్ని హత్య చేశారు అనేది వాళ్ళందరూ అభిప్రాయపడుతున్నటువంటి మాట. ఎవరు ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ హత్య అనేటువంటి సినిమాతో నిజాన్ని హత్య చేశారు, మేము చంపాము అని చెప్పని మేమే చెబుతున్నాం, దస్తగిరి లాంటి వాళ్ళు.
ఎస్ సార్,
లేదు, ఈ ఈ సునీల్ యాదవ్ కూడా చివరికి ఇది తప్పు ఈ హత్య సినిమా అంటున్నాడు. మరి అంటే సునీల్ యాదవ్ దస్తగిరి చెప్పింది నిజమని ఒప్పుకున్నట్లేగా
అంతే కదా సార్,
ఒప్పుకున్నట్టే కదా సార్, ఖచ్చితంగా అది
ఒక రకంగా.
అంతే కదా.
ఒప్పుకో అంటే సిబిఐ అధికారులు చాలా క్లియర్గా కూడా ఇందులో భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి ప్రమేయం ఉంది అనేటటువంటి విషయాన్ని చెప్పినప్పటికీ పూర్తిగా కూడా సినిమాలో ఉన్నటువంటి లాస్ట్ క్లైమాక్స్ ఏదైతే ఉందో ఆ క్లైమాక్స్లో తీసుకుంటే సునీత మీదకి వెళ్ళారు, రాజశేఖర్ మీదకి వెళ్ళారు, వాళ్ళిద్దరిది తప్పు అనేలాగా తీశారు. అలా తీయడమే కాకుండా ఒక మహిళకు సంబంధించి అంటే సునీల్ యాదవ్కు సంబంధించినటువంటి వాళ్ళ మదర్ విషయంలో వాళ్ళు చేసినటువంటి మొత్తం వ్యవహారం మీద సునీల్ యాదవ్ అయితే ఎవరైనా సరే ఖచ్చితంగా కూడా బాధపడతారు.
రైట్. మరి మరి ఇప్పుడు వాళ్ళు సునీల్ యాదవ్ విషయంలో వాళ్ళ అమ్మ విషయంలో మరి అంత క్యారెక్టర్ అసాసినేషన్ చేసినప్పుడు సునీల్ యాదవ్ ఏ టూగా అసలు ఏం చేశాడో చెప్పాలి కదా. ఇంకా కూడా చెప్పకుండా దాపెట్టుకుంటే ఎట్లా?
చెప్పాలి సార్.
సమయం వచ్చినప్పుడు చెబుతాము, సమయం వచ్చినప్పుడు సమయం వచ్చినప్పుడు చెప్పేది ఏంటి?
అదే సునీల్.
ఇంకా మొన్న అన్నాడు కదా, తల్లిని మా తల్లినంటే ఎవరిని ఊరుకునేది లేదు, యుద్ధం చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను, ఇంకా అక్కడ దాకా వచ్చిన తర్వాత అన్నాడు.
అవును,
మరి ఏది యుద్ధం ఇదేనా? ఏం జరిగిందో చెప్పొచ్చు కదా. అవినాష్ రెడ్డి ఎంత డబ్బులు ఇచ్చాడు, ఎందుకు పోయి వెయిట్ వేసాము, ఎట్లా వెయిట్ వేసాము, ఎట్లా దిగాము అని చెబితే అయిపోయేది కదా.
చెప్తే నెక్స్ట్ ఇప్పుడు ఆరుగురు అయిపోయారు కాబట్టి ఏడో అతను అయ్యో అవుతాడేమో అంతే. నెక్స్ట్ కూడా.
సరే.